హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం boti curry ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ గరం అయ్యాక అందులో జీలకర్ర, ఆవాలు, బగారాకు, దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగాలు, మిరియాలు, హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక వీటిని వేగనివ్వాలి. అవి వేగాక అందులో పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి మంచిగా కలుపుకోవాలి, గోలనివ్వాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. ఇందులో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పచ్చిదనం అంతా వేయేదాకా వేగనివ్వాలి. ఇందులో ఇప్పుడు మనం పసుపు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇలా అంతా గోలాక ఇందులో మనం కట్ చేసుకున్న బోటి యాడ్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న బోటి అంతా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. చూసారు కదా, 5 నిమిషాల తర్వాత బోటీలో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మంచిగా ఒకసారి కలుపుకోవాలి. అడుగు నుండి కలుపుకోవాలి, లేదా మాడిపోతుంది. మళ్ళీ ఒక మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచాలి. మళ్ళీ 5 మినిట్స్ తర్వాత కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు కారం ఉప్పు యాడ్ చేసుకుందాం. చూసారుగా, కారం యాడ్ చేసాం. అంతా మంచిగా కలుపుకోవాలి ఒకసారి అన్ని ముక్కల కంటేలా. అలాగే ఇప్పుడు ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నామండి. ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై అయ్యాక ఇందులో మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. మళ్ళీ అంతా ఒకసారి కలుపుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చూసారు కదా, 10 నిమిషాల తర్వాత అంతా ఉడికిందండి. అంతా ఒకసారి కలుపుకొని ఇందులో ధనియాల పొడి వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకొని కూడా కలుపుకోవాలి.
ఇలా అంతా ఒకసారి ఫైనల్గా కలుపుకుంటే ఎంతో రుచికరమైన boti curry ready అండి. సింపుల్ అండ్ ఈజీ మెథడ్గా చెప్పాను. Thank you for watching.